మనందరం కూడాను జీవితంలో చాలా బిజీగా ఉంటాం, కానీ ఒక్క ఒక్క క్లిక్తో మార్పు తీసుకురావచ్చు. మీరు లైక్ చేశారనుకోండి, ఈ వీడియో ఇంకొకరికి చేరుతుంది. మీరు సబ్స్క్రైబ్ చేశారనుకో, అందరం కలిసి మరిన్ని మంచి విషయాలు తెలుసుకుంటాం. అంతేకాదండి, మీరు సబ్స్క్రైబ్ చేస్తే మీ జేబులో ఉన్న పర్సు కూడా సంతోషిస్తుంది. సంతోషంతో పెద్ద కెవ్వు కేక పెడుతుంది. ఎందుకంటే యజమాని. మీరు ఒకవేళ లైక్ చేయలేదనుకోండి, నేను రాత్రి కల్లోకి వచ్చి లైక్ కొట్టమ్మా లైక్ కొట్టయ్యా అని పాట పాడతాను. ఓకేనా? Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మన టైటిల్ ఏంటంటే ఓటమి కూడా విజయానికి నాంది అవుతుంది. అయితే ఇందులో ఒక జీవిత కథ చెప్తాను నేనండి. నిజంగా జరిగినది, నేను చూసింది. జీవితంలోని విజయాన్ని ఎదుర్కోవాలంటే ఓటమి తప్పనిసరిగా ముందు చూ రుచి చూడాలి. దాన్ని ఎదుర్కొన్న తర్వాతే విజయం అనేది వస్తుంది. అయితే ఇవాళ నేను చెప్పబోయేది చాలా సాధారణమైన వ్యక్తి కథ. ఇది మనందరికీ కూడా జీవితంలో ఉపయోగపడేది. అందరికీ జీవితంలో చాలామందికి అనుభవం వచ్చి ఉండొచ్చు, లేని వాళ్ళకి చూడండి ముందు ముందు రావచ్చు కూడాను. అందులో గొప్ప పాఠం కూడా ఉందండి. ఆ కథలో మంచి పాఠం, అంటే అందరికీ తెలుసుకోవాల్సిన పాఠం ఉంది. ఒక ఊర్లోని రామయ్య అని ఒక అతను ఉన్నాడు. అంటే నేను నాకు తెలిసిన కథ అయినా నేను పేర్లు మార్చి చెప్తున్నాను, వాళ్ళ పేరు డైరెక్ట్ చెప్పకుండాను, అందుకు అనమాట. రామయ్య అని ఒక అతను ఉన్నాడు. అతను సాధారణ మధ్య తరగతి కుటుంబానికి చెందినవాడు, అంటే నార్మల్ లైఫ్ లీడ్ చేస్తున్నాడు. కానీ ఆయన ఓటమిని విజయంగా మార్చుకున్నాడండి. జీవితంలోని ఎన్నో కష్టాలు డక్కాముక్కాలు తిన్నవాడు. ఓసారి ఏం చేశాడు, ఓటమిని తన విజయంగా మార్చుకున్నాడు. అయితే ఆ మార్చుకున్న తీరును చూస్తే మనందరికీ కూడా స్ఫూర్తి కలుగుతుంది తప్పకుండా. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా వినండి కథ. అతను ఏంటంటే రామయ్య అన్న అతను ఇంటర్మీడియట్ దాకా చదువు బాగా చదువుకునేవాడు, కానీ ఇంటర్మీడియట్ దాకా బాగానే చదివాడు. ఇంటర్మీడియట్కి వచ్చి ఒక సబ్జెక్ట్ పోతుందన్నమాట. సబ్జెక్ట్ పోయేసరికి అతను అందరూ వెక్కిరిస్తూ ఉంటారు. ఇది మా కుటుంబంలోని మాకు తెలిసి, అంటే కుటుంబం మా కుటుంబం కాదు, మాకు తెలిసిన వాళ్ళ కథే చెప్తాను అనమాట. ఓ సబ్జెక్ట్ పోతుంది. అయితే చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ అబ్బాయి ఇంత బాగా చదివాడు, ఇంతవరకు బాగానే ఉంది, కానీ ఇప్పుడు పరీక్ష ఫెయిల్ అయ్యాడు కాబట్టి ఇతనికి ఇంకా భవిష్యత్తు లేదు, ఇతనికి జీవితమే లేదు అని అన్ని వీళ్ళ వీళ్ళే నిర్ణయించేసుకుంటారు. బయట వాళ్ళే కదా ముందు నిర్ణయం. మనం ఏమిటో మన పద్ధ మన సత్తా ఏమిటో బయట వాళ్ళు అదే మనకు విజయం వచ్చిందనుకోండి ఓ ఎత్తేస్తారు, చిన్న ఓటమి వచ్చిందనుకోండి అథపాదాలను నొక్కేస్తారు. అలా వీడి చుట్టుపక్కల అందరూ అనమాట, చుట్టాలు పక్కాలు అందరూ వీడు ఇంకేం పనికొస్తాడు, ఇంటర్మీడియటే చదవలేదు, వీడేం పనికొస్తాడు, నానా రకాల మాటలు అన్నారండి. విన్నాం, చాలా రకాలుగా అన్నాం. ఇంటర్మీడియట్ పోయింది కాబట్టి ఇతనికి ఇంకా భవిష్యత్తే లేదనుకుంటున్నారు వాళ్ళు. ఇవన్నీ విని విని ఎవరికైనా చెవిని పడితే బాధే కదా. అతను విని విని చాలా బాధపడ్డాడు. తల్లిదండ్రుల నిరాశ చూసి వాళ్ళు కూడా తల వంచుకోలే స్టేజ్కి వచ్చింది కదా, మరి ఇన్నాళ్ళు బాగా చదివాడు, ఇలా అయిపోయింది, వీడేదో ప పక్కదారులు పట్టాడు, ఇలాగే రకరకాలుగా అనుకుంటూ ఉంటే విని చాలా బాధపడ్డారు తల్లిదండ్రులు. విని విని కానీ ఆయన అక్కడితో ఆగిపోలేదండి. ఓటమి అనేది నా శాశ్వత ముద్ర కాదు, దీన్ని నేను తిరగ రాసుకుంటాను, నా జీవితం ఏమిటో నా సత్తా ఏమిటో వీళ్ళందరికీ చూపించాలి, నేను నన్ను ఇంత మాటలు అంటారా వీళ్ళందరూ నన్ను చాలా అనుకున్నాడు అతను. అబ్బాయి నేను మళ్ళీ ప్రయత్నిస్తాను అనుకున్నాను. ఆ రామచంద్రయ్యమ్మని ఆయన రామయ్య అని పిలిచేవారు, రాము రామయ్య ఇలా పిలిచేవాళ్ళం మేము. అయితే అతను ఏంటంటే పరీక్ష మళ్ళీ కష్టపడి చదివాడు, పరీక్ష రాశాడు, చాలా మంచి మార్కులతోటి పాస్ అయ్యాడు. తర్వాత ఇంజనీరింగ్లోని అడ్మిషన్ కూడా వచ్చింది, ఇంజనీరింగ్ చదవడం కూడా మొదలుపెట్టాడు, కాలేజీలో జాయిన్ అయ్యాడు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన బ్యాడ్ లక్ కాకపోతే ఏంటి, అక్కడ కూడా అబ్బాయి ఒక సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోయాడు. ఫెయిల్ అయిపోయేసరికల్లా అక్కడితో ఆగిపోయాడా, చీ నాకు ఎన్నిసార్లు ఫెయిల్యూర్ వస్తుంది, ఏం చేయడం, ఆగిపోదామా వెళ్దామా అని ఆలోచించి ఆలోచించి ఆఖరికి లేదు నేను మళ్ళీ కష్టపడి చదవాలి, మా అమ్మ నాన్నకి మంచి పేరు తేవాలనుకున్నాడో ఏమో, మళ్ళీ కష్టపడి చదివి ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఇయర్ కూడా చాలా మంచి మార్కులతో మళ్ళీ పాస్. అలా పాస్ అయిన వాడు మామూలుగా పాస్ అయ్యాడు, టాప్ ర్యాంక్తో పాస్ అయ్యాడు. మంచి ఇంతవరకు వచ్చిన వాళ్ళందరికన్నా టాప్ ర్యాంకుల్లోని బాగా పాస్ అయిపోయాడు, ఆ సబ్జెక్ట్ అయిపోయింది. అంతటితో ఊరుకున్నాడా లేదు, ఇక్కడి నుంచి నేను ఇంకా నా కష్టే ఫలి అన్నానట్టు చాలా దీక్షగాను మిగిలిన వ్యవహారాలన్నీ పక్కన పెట్టి చదువు ఒకటే నాకు ముఖ్యం ఇప్పుడు జీవితంలో అనుకున్నాడు. చదివాడు, చదివి పెద్ద గోల్డ్ మెడలిస్ట్ అయిపోయాడు. అదే కాలేజీలో గోల్డ్ మెడల్ తీసుకొని బయటకు వచ్చాడు. చూసారా, జీవితంలోని ఓటమి అనేది వచ్చిందనుకోండి ఇక్కడితో ఆగిపోకూడదు అనమాట మనం. ఎందుకంటే ఆ ఓటమితో ఆగిపోతే జీవితం ఆగిపోయింది. ఇంకా ఓటమి అన్నది మన విజయానికి నాంది. అంటే మనం ఎలా ముందుకెళ్ళాలో మనకి బలాన్ని బల మన బలహీనత తెలియజేస్తూ మన బలాన్ని పుంజుకుంటూ ముందుకు ఎలా వెళ్ళాలో కూడా తెలియజేసేదే ఓటమి. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరు కూడా నాకు ఇంత ఇది అయిపోయింది, నేను ఇంత నష్టపోయాను, నేను చదవను, లేకపోతే కొంతమంది ఏంటి నేను ఫెయిల్ అయిపోయాను, అందరూ నన్ను వెక్కిరిస్తున్నారు, నేను మళ్ళీ చదివినా పాస్ అవను అని కూర్చుంటారు. అలా ఎవ్వరూ కూర్చోకండి. ఏ పని వాళ్ళే కాదు, పెద్దవాళ్ళమైనా ఎవరమైనా ఏ పనైనా మొదలెట్టే అనుకోండి, ఆ పని సక్సెస్ఫుల్గా అయ్యేటట్టు ముందుకు సాగేటట్టు చూసుకొని ఇంకా మన బలం అంటే చెప్పాను కదా, మన బలహీనత తెలుసుకొని మన బలం చూపించుకుంటూ ముందుకు సాగాలి. అంటే ఈ కథ వల్లను వీటిని ఈ వీడియో వల్ల మనం తెలుసుకుంటే ఓటమి అన్నది మనకి అంతం కాదు, విజయానికి మనకి దారి చూపినట్టు అని గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు మన బలహీనత అంటే మనం ఎక్కడ ఓడిపోయాం, ఎలా ఓడిపోయాం తెలుసుకొని మన తప్పుల్ని మనం అంగీకరిస్తూ వాటి నుండి నేర్చుకొని గెలుపుకి ముందుకు అడుగు వేస్తుంటే గెలుపు ఆటోమేటిక్గా సాధిస్తాం. అందరం కూడా అండి, మీరు కూడా మీ జీవితంలో ఎప్పుడో అప్పుడో చిన్న చిన్న ఓటములు ఎదుర్కొంటూనే ఉంటాం కదా. ఇవి మనల్ని ఆపడం కోసం రావండి, మనకి బలాన్ని ఇవ్వడానికి వస్తాయి. కాబట్టి ఆ బలాన్ని గట్టిగా పట్టుకొని మనం ముందుకు సాగామంటే మంచి విజయవంతమైన జీవితాన్ని సాధించగలం. ఎగ్జాంపుల్ అంటే ఒక విత్తనం ఉంది, భూమిలో వేస్తాం, లేదా అది పడిపోతుంది, కుళ్ళిపోతుంది కదా. ముందు విత్తనం విత్తనం కుళ్ళిపోయిందని అలా ఉండిపోతుందా? అలా బలహీనంగానో అయ్యో నేను కుళ్ళిపోయాను లేదు. విత్తనాన్ని దాన్ని మళ్ళీ దాని బలాన్ని పుంజుకొని మెల్లిగా పెరుగుతూ పెరుగుతూ భూమి చీల్చుకొని పైకొచ్చి మంచి మొక్క అయ్యి మంచి వృక్షమయ్యి అందరికీ నాలుగు రకాలుగా సహాయపడుతుంది. ప మామిడి చెట్టు ఉందనుకోండి, ఆకులు పనికొస్తాయి, కాయలు పనికొస్తాయి, పళ్ళు పనికొస్తాయి, మామిడి కొమ్మలు మండలాలు తీసి వుడ్ వర్క్ చేసుకుని కొన్ని కొన్ని చిన్న చిన్న వాటికి పనికొస్తాయి. ఇలా రకరకాలుగా పనికొస్తుంది. అలాగే నా మామిడి టెంక భూమిలో ఉండిపోయాను, నేను కుళ్ళిపోయాను, మీ ఎవరికి పనికిరాని అక్కడే పనికిరాని అయిపోయాను ఉండిపోతాను ఉండదు కదా. చుట్టూ కూడా కుళ్ళిపోయినా కూడా తనో బలాన్ని మళ్ళీ పుంజుకొని చుట్టూ బలం చేకూర్చుకొని చక్కగా పైకి లేచి పెద్ద చెట్టే చెట్టు నుంచి వృక్షమే మనకి ఎన్నో రకాల సహాయపడుతుంది. మనం కూడానండి జీవితంలో ఒకసారి ఓడిపోతాము, ఓడిపోయామని వదిలేయద్దు. ఏమో మళ్ళీ గెలుపు వస్తుందేమో మనకి, గెలుపు వస్తుందేమో కదా, వస్తుంది అనే నమ్మకం పెట్టుకొని గెలుపుని సాధించి, అంటే మన బలం తెలుసుకొని మన బలహీనతను వెనక్కి పెట్టి మన బలం తెలుసుకొని మనం ముందుకు సాగాలన్నమాట. ఎందుకంటే ఓటమిలో కూడా కొత్త విజయాన్ని మనం సంపాదించగలము అనే నమ్మకం మన మీద మనకు ఉండాలి. మన మీద మనకు నమ్మకం ఉందనుకోండి, ఓటమిలోంచి విజయం మనకి విజయం అలా పుట్టిస్తుంది, పుట్టుకొని వస్తుంది. ఇదండి చూసారా, ఓటమిలో విజయం సాధించడానికి ఎన్ని అంటే ఓడిపోయాము. ఇప్పుడు యూట్యూబ్ ఛానల్ పెట్టిన వాళ్ళేమో ఉన్నామండి. నేను కూడా ఫస్ట్ ఛానల్కి అండి two years one and half year two years చాలా కష్టపడ్డాను, సక్సెస్ అవ్వలేదు. ఎంతమందో అన్నారు, వదిలి నీకెందుకు ఇప్పుడు అవసరమా, నీకెందుకు అవసరమా, ఎందుకు అంత కష్టపడతావు ఇప్పటికీ అంటారు అనుకోండి జనాలు అంటూ ఉంటారు. కానీ మనం ఎందుకు వదిలేయాలి, మనం ఏంటి మన సత్తా ఏమిటో తేల్చుకోవాలి కదా. అలాగనుకుని నేను అందులోనేమో సక్సెస్ అయ్యాను చక్కగాను, ఇది మానిటైజేషన్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. సరే చూశాను, రెండో ఛానల్ మొదలెట్టాను, అదైతే మూడు నెలలకే మానిటైజేషన్ అయిపోయింది. అంటే అప్పుడు ఫస్ట్ టైం నేను ఎందుకు ఫెయిల్ అయ్యాను, అంత టైం ఎందుకు పట్టిందో నాకు తెలిసాయి. తెలిసిన తర్వాత రెండో దాంట్లో ఆ తప్పులు చేయకుండా జాగ్రత్తగాను చేశాను. అయితే దీనికి నాకు సహాయపడింది కూడాను మాధురి టెక్ అని టెక్ ఛానల్ అమ్మాయి ఉంది, చిన్న అమ్మాయి అందుకని అమ్మాయి అంటున్నాను. ఆ అమ్మాయి సలహాలు సంప్రదింపులతోటి ఫస్ట్ ఛానల్ దగ్గర నుంచి అమ్మాయిని సంప్రదించాను, ఇప్పటికే సంప్రదిస్తాను, సలహాలు ఇస్తుంది, దాన్ని బట్టి నేను వెళ్ళిపోతుంటాను. ఇది మనకు ఒక గురువు కూడా ఎవరో ఒకళ్ళు ఉండాలి, చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనుకోకూడదు. అంటే తల్లిదండ్రులు అవ్వచ్చు, ఇలా తెలిసిన వాళ్ళు అవ్వచ్చు, ఇలా నేను మామూలుగా నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే అమ్మాయి tech channel Madhuri tech channel ఉంటే సెర్చ్ చేశాను, చూశాను, అడిగాను. తను అప్పటి నుంచి నా తన వెంట వెంటనే రిప్లైలు ఇస్తుంది చక్కగాను, నాకు సహాయ సహకారాలు చాలా చేసింది. రెండు ఛానళ్ళు సక్సెస్ అయ్యాను. మొదటి ఛానల్ అంత టైం పట్టింది, రెండో ఛానల్ ఎందుకు నీకు అని మా వాళ్ళందరూ నన్ను అన్నారు. ఏమిటి అంత అవసరమా, అంత కష్టపడాలా రోజు రెండు ఛానల్స్కి అన్నారు. ఏమిటి కష్టపడడం అండి, రోజుకో రెండు గంటలు కష్టపడితే మనకి మానసిక ఆనందం, నాకు ఇందులో ఇంట్రెస్ట్ ఉంది నేను చేసుకుంటున్నాను అనుకొని చేస్తున్నాను.
కాబట్టి నా అనుభవం చెప్పాను, నేను చూసిన మా చుట్టాల అబ్బాయి అనుభవం కూడా చెప్పాను. దీన్ని బట్టి మీరు ఫెయిల్ అయిపోయాం అనుకోకుండాను ముందుకు సాగడానికి మా ప్రయత్నం చేయండి. అంతేకాని నేను ఫెయిల్ అయిపోయాను నాకు ఎందుకు ఇంకా వద్దు అన్నట్టు, ఆ ఫెయిల్యూర్లోనే ఎందుకు ఫెయిల్ అయ్యావో తెలుసుకొని విజయానికి బలం పుంజుకొని విజయం వైపు నడవండి, విజయం సాధించండి. అదే చివరిని ఇది నేను చెప్పవలసిన వీడియో ఉన్న మాటలు. చివరిని కొన్ని మంచి మాటలు. ఈ రామయ్య అన్న అతని అనుభవం మనకి ఏం నేర్పింది? ఈ అబ్బాయి యొక్క అనుభవం. ఓటమన్నది మనకు ఒక పరీక్ష మాత్రమే, శిక్ష కాదు అస్సలు. అది మనం ఓడిపోయాం ఆగిపోయాం అనుకోండి అక్కడ, అప్పుడు ఆ ఓటమితో కాదు అది లెక్క. నిజంగా మన జీవితంలో ఓడిపోయినట్టే. మళ్ళీ మళ్ళీ ప్రయత్నం చేసి గెలిచాం కదా, అప్పుడు విజయం సాధించినట్టు. అయ్యో ఓడిపోయాను నేను, ఇప్పుడు నేను చెప్పాను నా గురించాను, అబ్బా ఆరు నెలలైంది, సంవత్సరం అయింది, రాలేదు, మానిటైజేషన్ అవ్వలేదు, ఒక వీడియో క్లిక్ అవ్వట్లేదు అనుకుని ఆగిపోతే నేను ఈరోజు ఇంత దూరం రాకపోయాను. కానీ నాకు మానిటైజేషన్ అవ్వకపోయినా నేను ఆ మాధురి టెక్ సపోర్ట్ తోటి చెయ్యండి ఏం కాదు, చెయ్యండి ఏం కాదు, ఓపిక ఉండాలి, ఓర్పు ఉండాలని చేశాను, సక్సెస్ అయ్యాను. ఎవరికైనా కూడా ఓటమి అన్నది మన విజయానికి దారి చూపిందే అవుతుంది. మళ్ళీ మళ్ళీ ఓడిపోయాను, మళ్ళీ మళ్ళీ లేవడానికి, మళ్ళీ రెండోసారి ఓడిపోతాం, మూడోసారి ఓడిపోతాం, అయినా కూడా మళ్ళీ మళ్ళీ లేవడానికి ప్రయత్నం చేసి విజయం వచ్చేదాకా ఆ ప్రయత్నాన్ని వదలకుండా సాధించామనుకోండి, విజయం మన సొంతం అవుతుంది. ఈ కథ మీకు నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవన్నీ చెప్తే ముందు వీడియోలో చెప్పింది చూసారా, అవన్నీ అవుతాయి, మీ ఇష్టం చూసుకోండి. మరి కల్లోకి వచ్చి కదా మీ అందరికీ. లాస్ట్లో ఒక్కటి మటుకు ముఖ్యమైన పాయింట్ చెప్తున్నాను, ఓటమి లేకుండా విజయం ఉండదు ఎవరికైనా సరే. ఎంతటి తెలివైన వాళ్ళు అవనండి, డబ్బుతో మొదలెట్టి బిజినెస్ మొదలెట్టిన వాళ్ళండి, ఎవరికైనా కూడా ఓటమి అన్నది ఎక్కడో దగ్గర చవి చూస్తారు, తర్వాతే విజయం వస్తుంది. ఇదండి, ఇది ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఇవాళ ప్రశ్న చిలిపి ప్రశ్నలాగా అడుగుతాను హాస్యంగాను. మన ఇంట్లో వైఫై ఎప్పుడు ఎందుకు బాగానే ఉండదు, ఆగిపోతూ ఉంటుంది, కట్ అవుతుంది, ఎందుకు ఉంటుందో మీరు కామెంట్లో అది పెట్టండి. మీ అనుభవం ఏమిటో మీ అంటే హాస్యంగా పెట్టండి, సీరియస్గా తీసుకోకండి. ఎందుకు ఇలా ఉంటుందో హాస్యంగా ఓ జవాబు పెట్టండి, ఓకేనా? మొత్తం వీడియో అంతా స్కిప్ చేయకుండా చూసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.